Mulugu జిల్లా కర్రగుట్ట ఛత్తీస్గఢ్ సరిహద్దులో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. పోలీసుల కాల్పుల్లో ముగ్గురు Maoists హతమయ్యారు. భారీగా ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్లోని నంబి అనే ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. కూంబింగ్లో తెలంగాణ గ్రేహౌండ్స్ పాల్గొన్నాయి. ములుగు జిల్లా కర్రగుట్ట ఛత్తీస్గఢ్ సరిహద్దులో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. పోలీసుల కాల్పుల్లో ముగ్గురు Maoists హతమయ్యారు. భారీగా ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్లోని నంబి అనే ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. కూంబింగ్లో తెలంగాణ గ్రేహౌండ్స్ పాల్గొన్నాయి. ఛత్తీస్గఢ్ ములుగు జిల్లా బార్డర్లో ఎన్కౌంటర్కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. కృష్ణమోహన్ మనతో జాయిన్ అవుతున్నారు. కృష్ణమోహన్, ఎన్కౌంటర్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యా ఈ ఎన్కౌంటర్ లో Telangana Chhattisgarh Greyhounds joint operation చేశాయి. ఇది ఆ, ఛత్తీస్గఢ్ ఇటు ఆ, తెలంగాణకు సరిహద్దు ప్రాంతం, వెంకటాపూర్ కు అత్యంత సమీపంలోనే ఉంటుంది. నంబి కాంకేర్ అటు దట్టమైనటువంటి అడవి ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. ప్రస్తుతం ఇంకా కాల్పులు జరుగుతున్నాయనేది సమాచారం వస్తుంది. ప్రస్తుతం ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రదేశం నుంచి అయితే మూడు డెడ్ బాడీలను మావోయిస్టులకు సంబంధించినటువంటి పోలీసులు గుర్తించారు. అదేవిధంగా కొన్ని ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏకే ఫార్టీ సెవెన్, ఎల్ఎంజి ఒక వెపన్, అదేవిధంగా మరో బోర్ గన్ కు సంబంధించినటువంటి ఇంకొక వెపన్, మొత్తం మూడు వెపన్స్ ను కొంత ఆయుధాలకు సంబంధించినటువంటి సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ ఎన్కౌంటర్ కు సంబంధించి ఆ పూర్తి సమాచారం అయితే రావాల్సి ఉంది. ఇది తెలంగాణ ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో జరుగుతుంది. ప్రజెంట్ ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి గ్రేహౌండ్స్ ఈ జాయింట్ ఆపరేషన్ గా ఈ ఎన్కో ఎన్కౌంటర్ కు సంబంధించినటువంటి చేశారనిగా తెలుస్తుంది. మావోయిస్టుల కదలికలు ఉన్నాయన్న సమాచారంతో ఓవైపు ఛత్తీస్గఢ్ కు సంబంధించిన గ్రేహౌండ్స్, అదేవిధంగా మరోవైపు తెలంగాణకు సంబంధించినటువంటి గ్రేహౌండ్స్ కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ ఎన్కౌంటర్ నంబి కాంకేర్ అటవీ ప్రాంతం మధ్యలో ఇది జరిగినట్టుగా తెలుస్తుంది. రెండు దాదాపు ముగ్గురు మూడు నాలుగు గంటల పాటు ఇక్కడ కాల్పులు జరిగాయని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా కూడా కూంబింగ్ అక్కడ కొనసాగుతుంది. ప్రస్తుతం ఆ ఎవరైతే చని ఎదురు కాల్పుల్లో చనిపోయిన ముగ్గురు మావోయిస్టులకు సంబంధించి వాళ్ళ డీటెయిల్స్ అయితే తెలవాల్సి ఉంది. ప్రజెంట్ అక్కడ ఏకే ఫార్టీ సెవెన్, ఎల్ఎంజీ లాంటి అత్యాధునిక ఆయుధాలు దొరకడంతో ఎన్కౌంటర్ లో మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు ఉండే అవకాశం ఉందనేది సమాచారం వస్తుంది. ఎందుకంటే ఆ ఆ స్థాయిలో అంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు ఉన్నప్పుడు మాత్రమే మూడంచెల సంబంధించినటువంటి భద్రతతోటి వాళ్ళు వెళ్తారు. దానికి ఏకే ఫార్టీ సెవెన్, ఎల్ఎంజీ లాంటి వెపన్స్ తోటి ఉన్నటువంటి బాడీ గార్డ్స్ వాళ్ళకు రక్షణగా వస్తారు. ప్రజెంట్ ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రదేశంలో కూడా ఏకే ఫార్టీ సెవెన్ తో పాటు ఒక ఎల్ఎంజీ లాంటి వెపన్స్ ను స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలే చనిపోయి ఉండొచ్చు అనే దాని మీద సమాచారం వస్తుంది. ప్రజెంట్ అయితే చనిపోయినటువంటి వాళ్ళు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ లేదా ఛత్తీస్గఢ్ కు సంబంధించినటువంటి వాళ్ళ మావోయిస్టుల అనేది అయితే సమాచారం రావాల్సి ఉంది. ఈ ఈ దళం కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏ దళం ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ లో కారణ పాల్గొన్నాయి, ఎవరు చనిపోయారు అనే దానికి సంబంధించినటువంటి ఏ దళానికి సంబంధించినటువంటి Maoists చనిపోయారు అనే దాని సమాచారం కూడా రావాల్సింది. ప్రజెంట్ అయితే పోలీసులకు సంబంధించినటువంటి కూంబింగ్ జరుగుతుంది. మరికొద్దిసేపట్లోనే అఫీషియల్ గా దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఆ పోలీసులు వెల్లడించే అవకాశం ఉంది. రెండు రాష్ట్రాల సరిహద్దు కావడం, తర్వాత ఇదంతా కూడా దండకారణ్య నేపథ్యంలో ప్రజెంట్ అయితే ఇంకా కొంత కాల్పులు జరుగుతున్నాయి అనేది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మరికొద్ది సేపట్లో అయితే ఈ ఎన్కౌంటర్ కు సంబంధించినటువంటి అఫీషియల్ గా పూర్తి స్థాయి సమాచారం తెలిసే అవకాశం ఉంది. సౌజన్య.